హలో హాయ్ గైస్, ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే చాలా బాగున్నాము. క్రిస్మస్ పండగకు వెళ్ళి మళ్ళీ ఇంటికైతే వచ్చాము. ఈరోజు సండే కాబట్టి మా అమ్మ బిర్యానీకి అయితే ప్రిపేర్ చేస్తుంది చూడండి. ఆ ఛానల్ని మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. చూస్తున్నారు కదా, బిర్యానీకి అయితే ప్రిపేర్ చేస్తుంది మసాలా అంతా కలిపి. మామూలుగా అయితే చిన్న ముక్కలు అయితే కొట్టించుకొని వచ్చాను, బిర్యానీ కాదు కదా అని చెప్పి. కానీ లాస్ట్ మినిట్లో బిర్యానీకి అయితే ట్రై చేస్తుంది. చిన్న ముక్కలైనా కానీ చేస్తున్నాము. ఏ విధంగా వచ్చిందో మీరు వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, మీకు తెలుస్తుంది. ఇంకా రొటీన్గా మేము డైలీ ఎక్కడైతే వంటలు ప్రిపేర్ చేస్తామో పెద్ద పెద్దగా చేసేటప్పుడు అదే ప్లేస్లో అయితే ఉన్నాము. ఇక్కడ మా చెల్లెలు, మా అమ్మ ఉన్నారు. వెదర్ వచ్చేసి చాలా చలిగా అయితే ఉంది ఈ టైంలో కూడా. ఒక పొయ్యి మీద వచ్చేసి బాస్మతి రైసు, ఇంకొక పొయ్యి మీద వచ్చేసి chicken biryani కోసం వాటికి కట్టెపుల్లలు కావాలి కాబట్టి మా నాన్న ఇక్కడ కట్టెలు అయితే కొడుతున్నాడు. చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ మసాలా కోసము ఉప్పు, పసుపు, కారం పొడి, కొత్తిమీర, అల్లం ఇలాంటివన్నీ తెచ్చి ఇక్కడే పెట్టారు. మేము ఏదైనా పెద్ద మొత్తంలో చేయాల్సి వచ్చినప్పుడు బయటే చేస్తామన్నమాట. ఈ ప్లేస్ నా వీడియోస్ని ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈ ప్లేస్ తెలిసి ఉంటుంది. ఇక్కడ ఒక పెద్ద చెట్టు అయితే ఉండేది, ఆ చెట్టు అయితే కట్ చేయించాము. పొయ్యి అటు సైడ్ అయితే ఉండేది, దాన్ని ఇటు సైడ్ అయితే షిఫ్ట్ చేసాము. ఇప్పుడు సీన్లోకి అయితే మా నాన్న ఎంటర్ అయ్యాడు చూడండి. ఇప్పుడు రైస్ని అయితే ఆ పక్క పెట్టేసి ఇటు సైడ్ కూడా మంట పెట్టి కూర్చుంటున్నాడు. ఈ వీడియోని మా మిన్ని నేను ఇద్దరం కలిసి అయితే తీసాము. ఎందుకంటే నేను అక్కడ కార్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఆ గ్యాప్లో మా మిన్ని అయితే ఈ వీడియో తీసింది, లాస్ట్లో అయితే నేను తీశాను. చూస్తున్నారు కదా, ఇక్కడ చికెన్ అయితే చేస్తున్నాము. ఇక్కడ ఈ పొయ్యి అయితే ఆరిపోయింది, మంట అనేది సరిగ్గా లేదు. నేనైతే ఈ ఊదురు గొట్టంతో మంటను గట్టిగా అయితే ఊపుతున్నా, మండుతుందని. ఇది తొందరగా అయితే కావాలని మా అమ్మ ఒక పక్క మొత్తుకుంటుంది. చూస్తున్నారు కదా, ఇందులో లవంగాలు, యాలకులు ఇలాంటివి అయితే వేసి పెట్టింది. రొటీన్గా బిర్యానీ చేసేలాగైతే ఉంటుంది, అందుకే స్పెషల్గా అయితే నేనేం చెప్పడం లేదు. ఒక వ్లాగ్ లాగా అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లే. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరింత ముందుకైతే పోవచ్చు మేమంతా.
మా నాన్న చిన్న కొమ్మలు అయితే తీసుకురావడానికి వెళ్ళాడు, ఎందుకంటే ఈ పక్క మంట సరిగ్గా లేదు కాబట్టి. నెయ్యి, నూనె, అక్కడ కొత్తిమీర, పుదీనా, అల్లం, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు ఇలాంటివి చాలా అయితే ఉన్నాయి. మంట అయితే మండింది. ఇప్పుడు రైస్ అయితే బాగా ఉడకాలి. ఇది ఉడికిన తర్వాత అయితే రెండు మిక్స్ చేసుకుంటాము. ముక్కలు చిన్నగా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా అయితే మీకు కనబడుతుంది. ఎందుకంటే నేను నార్మల్గా చికెన్ అనుకొని అలాగే కొట్టించుకొని వచ్చాను. లాస్ట్ మినిట్లో అయితే ప్లాన్ చేంజ్ చేశారు, అందుకే ఇప్పుడు బిర్యానీకి అయితే పెడుతున్నాము. ఇప్పుడు నా చేతిలోకి చిన్న పాప అయితే వచ్చింది. అలాగే మిన్ని వాళ్ళమ్మ ఇంకా అందరూ అయితే ఇక్కడ ఉన్నారు దాదాపు, మా అన్న తప్ప. మా అన్న లోపల ఉన్నాడు. ఏదైనా చేసేటప్పుడు అందరం కలిసి అయితే చేసుకోవడం మేము చేసే పని. ఇక్కడ మా నాన్న మా వదిన అయితే బియ్యం అయితే పక్కకు తీస్తున్నారు, ఇందులోకి వేయాలి కాబట్టి. ఏ విధంగా వేస్తున్నాం చూడండి. పక్కన పెద్ద గోరింటాకు చెట్టు అయితే ఉంది. అవన్నీ నెక్స్ట్ వీడియోస్లో అయితే పెడతా. ఇక్కడ మా చిన్న పాప చూడండి ఏం చేస్తూ ఉందో, ఆడుకుంటా ఉంది. వాటిని అయితే కింద పడేసి అంతా అయిపోయిన తర్వాత మూత పెట్టేసి ఈ పక్క అయితే పెట్టేసాము. చూస్తున్నారు కదా, ఒకసారి దీన్ని ఓపెన్ చేసి చూడమనేది చెప్పింది మా అమ్మ. ఓపెన్ చేసి చూస్తున్నాము. చూస్తున్నారు కదా, బ్రహ్మాండంగా అయితే వచ్చింది బాస్మతి రైస్తో. మేము ఎక్కువ యూజ్ చేసేది బాస్మతి రైస్, ఇండియన్ గేట్ ఆ కంపెనీ నుంచి అయితే ప్రిఫర్ చేస్తాం. కొద్దిసేపటి తర్వాత అయితే ఓపెన్ చేసి ఒకసారి అంతా తిప్పి మూత పెట్టేసి ఎవరికి వాళ్ళు పెట్టుకోవడమే. ఇంకా ఓపెన్ చేసిన తర్వాత చూడండి బిర్యానీ ఎలా వచ్చిందో. ముక్కలు అయితే చిన్నగా వచ్చినాయి, ఎందుకంటే మేము అనుకున్నది నార్మల్గా చికెన్ చేసుకోవడానికి.
కానీ ఇలా బిర్యానీ చేస్తామని అయితే అనుకోలేదు. పర్లేదు, బ్రహ్మాండంగా అయితే వచ్చింది. ఇంత బాగా వస్తుందని మా అమ్మోళ్ళు అయితే అసలు అనుకోలేదంట, అంత బాగా అయితే వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత వేడి వేడిగా పొగలు కక్కుతా ఉందో బిర్యానీ. బయట కొనడం కంటే ఈ విధంగా చేసుకొని ప్రశాంతంగా తినడం బెస్ట్. ఎక్కడికన్నా లాంగ్ వెళ్ళినప్పుడు బయట కొనుక్కోవడం అయితే జరుగుతుంది. అసలు ఈరోజు వెదర్ చూడండి ఎలా ఉందో. టైం వచ్చేసి ఒకటైతే అవుతుంది. ఎండ తక్కువ ఉంది, చలి ఉంది, చలిగాలి కూడా తోలుతూ ఉంది. ఈ చింత చెట్టుకి అయితే పెద్ద పెద్ద చింతకాయలు అయితే ఉన్నాయి. వీటిని మేము చింతపండు కోసం అయితే అలాగే పెట్టాము, ఇక్కడ కోయకుండా. ఇప్పుడు సపరేట్ అయితే చేస్తున్నాం చూడండి. కొంచెం ముక్క కూడా ఏమాత్రం చెదరకుండా అయితే వచ్చింది. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. ఇంకా నేనైతే ప్లేట్లో పెట్టుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకొని, పచ్చికారం అన్నమాట ఇది, చాలా బాగుంటుంది ఇందులోకి. నెక్స్ట్ టైం మీరు కూడా అయితే ట్రై చేయండి. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే లైక్ కొట్టి నెక్స్ట్ వీడియోకి అయితే వెయిట్ చేయండి.